శాప విముక్తి ఒక గ్రామంలో ఒక సామాన్యపు రైతు ఉండేవాడు ఆయనకు ముగ్గురు కూతుళ్ళు ఉండేవాళ్లు వాళ్లకు పెళ్లియుడు వచ్చినప్పటికీ ఇంకా పెళ్లిళ్ళు కాలేదు వాళ్ల కోసమే రైతు అహోరాత్రాలు శ్రమపడి డబ్బు కూడా పెడుతున్నాడు సంక్రాంతికి బస్తీలో పెద్ద సంత జరుగుతున్నది అక్కడ తన గిత్తను అమ్ముదామని బయలుదేరుతూ తన కూతుళ్లను పిలిచి సంతనుంచి మీకేం తీసుకురమ్మంటారు అన్నాడు పెద్ద కూతురు నాకు వెన్నెల రంగు చీర పట్టుకురా నాన్నా అన్నది రెండో కూతురు నాకు ఎండ రంగు చీర పట్టుకురా నాన్నా అన్నది మూడో కూతురు తనకేమీ అక్కర్లేదన్నది అదేవిటి తల్లి నీ అక్కలిద్దరికీ కొని తెస్తూ నీకేమీ తీసుకురాకుండా ఉండటానికి నా ప్రాణం ఒప్పుతుందా అన్నాడు రైతు సరే నా పేరు కనుక నాకో మల్లెపూవు పట్టుకురా అంతకన్నా ఏమీ అక్కర్లేదు అన్నది మూడో కూతురు అది ఇంకా మల్లెపూల తరుణం కాదు ఆ సంగతి మల్లికకు గుర్తులేదు సంతకు వెళ్ళే దారిలో రైతుకు గుర్తొచ్చి చాలా బాధపడ్డాడు బస్తీలో ఏ సంపన్నుల ఇంటనైనా అకాలంగా పూసే మల్లె మొక్కలున్నాయేమో విచారించి అమ్మాయికి మల్లెలు పట్టుకుపోవాలి అనుకున్నాడాయన సంతలో గిత్త అమ్ముడైంది రైతు తన పెద్ద కూతుళ్లకు చీరలు కొన్నాడు మల్లెల కోసం ఊరంతా చెడతిరిగి ఎక్కడా ఒక్క చిన్న మల్లె మొగ్గనైనా సంపాదించలేక నిస్పృహ చెంది సూర్యాస్త సమయ వేళకు ఇంటిదారి పట్టాడు రైతు అదే సమయానికి ఆకాశం నిండా కారు మేఘాలు కమ్మి పెద్ద పెట్టున వీచే గాలితో పాటు వర్షం ఆరంభమైంది దాంతో అంధకారం ముంచుకొచ్చింది రహదారిన పోతే త్వరగా ఇల్లు చేరలేననుకుని రైతు అడ్డదారి పట్టి నడక నడకసాగించాడు వాన మూలంగానూ కన్ను పొడుచుకున్నా కనిపించని చీకటి మూలంగానూ రైతు దారితప్పాడు ఎంత దూరం పోయినా గ్రామం రాదు రైతు తడిసి ముద్ద అయిపోయాడు గీదురుగాలి కత్తిలాగా కోసేస్తున్నది ఎవరినన్నా అడుగుదామన్నా నరసంచారం లేదు ఈ పరిస్థితిలో రైతుకు అంత దూరాన దీపం కనిపించింది బతుకు జీవుడా అని ఆయన ఆ దీపంకేసి నడిచి ఒక పెద్ద రాజభవనానికి వచ్చాడు ఆ ప్రాంతాల అటువంటి రాజభవనం ఉన్నట్టు కూడా రైతు ఎరుగడు లోపలికి పోతే ఏ ద్వారపాలకులో అడ్డుపడతారని ఆయన అనుకున్నాడు కాని ద్వారం వద్ద ఎవ్వరూ లేరు రైతు లోపల ఆవరణ దాటి భవంతిని సమీపించాడు అక్కడ ఎవ్వరూ లేరు లోపల ఎవరండి అని గట్టిగా కేకపెట్టిన జవాబు లేదు భవంతిలో తలుపులన్నీ భార్లా తెరిచి ఉన్నాయి లోపల ఏ గదిలోనూ ఏ ఒక్కరూ లేరు కానీ ఇల్లంతా శుభ్రంగా ఎవరో కాపురం ఉంటున్న ఇల్లులాగే ఉంది గదులన్నీ తిరుగుతూ ఉండగా ఒక పక్కనుంచి రైతుకు కమ్మని వంటకాల వాసన తగిలింది అటుగా వెళ్లి చూస్తే పెద్ద వంటగది అందులో తయారయ్యి తినటానికి సిద్ధంగా ఉన్న వంటకాలు కనిపించాయి రైతుకు ఆకలి దహించుకుపోతున్నది అందుచేత ఆయన మొహమాట పడక వంటకాలన్నీ వడ్డించుకుని కడుపు నిండా తినేశాడు వంట ఇంటి పొయ్యిలలో ఇంకా చాలా వేడిగా ఉన్నది తన తడిబట్టలన్నీ పిండి ఆ పొయ్యిల దగ్గర ఆరావేసి రైతు పడకగదికి వెళ్ళి ఒక హంసతూళికా తలపంపైన పడుకుని హాయిగా నిద్రపోయాడు ఆయన తెల్లవారుతూనే లేచి ఆరిన తన బట్టలు కట్టుకుని సెలవు పుచ్చుకోవటానికి ఎవరైనా కనిపిస్తారా అని మరొకసారి భవనమంతా చూశాడు ఎవరూ కనిపించకపోయేసరికి ఆయన వెళ్లిపోవటానికి బయలుదేరాడు ఆయన భవంతిలో నుంచి బయటకు అడుగు ఆవరణలో ఒక పక్కగా మల్లెపొద ఒకటి కనిపించింది దాని నిండా మల్లె మొగ్గలున్నాయి రైతుకు పరమానందమైంది ఆయన గబగబా పెద్ద పెద్ద మొగ్గలను కోయసాగాడు అంతలోనే జరజరా ఏదో పాకిన శబ్దమైంది ఒక రాక్షస బల్లి లాటిది పొద వెనకనుంచి పాకివచ్చి రైతుకేసి ఎర్రటి కళ్లతో క్రూరంగా చూస్తూ మనిషి భాషలో దుర్మార్గుడా నా ఇంటికి వచ్చి నా తిండి తిని నా మంచం మీద పడుకుని నిద్రపోయినది చాలక పోతూ పోతూ నా బల్లెపూలను నా అనుమతి లేకుండా కోస్తావా నీ ఆయువు తీరింది అన్నది రైతు భయంతో వణికిపోతూ రెండడుగులు వెనక్కి వేసి నాది పొరపాటే క్షమించండి కోసిన పూలకు డబ్బిచ్చుకుంటాను నా దగ్గర ఉన్నదంతా పుచ్చుకోండి కావలిస్తే అన్నాడు అధిక ప్రసంగం నీకెవరైనా కూతుళ్ళున్నారా అని అడిగింది రాక్షసపల్లి ముగ్గురున్నారండి మా కోసమే కోశా నీ మల్లెపూలు అన్నాడు రైతు తడబడుతూ అయితే చూడు నీకు వారం రోజులు గడివిస్తాను పైవారం ఇదే రోజు నీ కూతుళ్లలో ఒకతెను తెచ్చి నాకు అప్పగించు లేదా నీ ప్రాణమైనా అర్పించు తెలిసిందా అన్నది బల్లి రైతు తెలిసిందంటూ తల ఊపాడు కోసిన మల్లెలేవో నువ్వే ఉంచుకో నీ కూతురు వచ్చి మొగ్గ ఒకటి తొంచగానే నేను వస్తాను బుద్ధిగలదైతే నేను చెప్పినట్టు వింటుంది లేదా ఏం జరగాలో అదే జరుగుతుంది అన్నది బల్లి మళ్ళీ మరుక్షణమే అది ఎటో వెళ్లిపోయి మాయమైపోయింది రైతు ప్రాధాయపడే అవకాశం కూడా లేదు ఈ రాక్షసబల్లి బల్లి తన కూతుళ్లలో ఎవరూ ఒప్పుకుంటుంది ఎవరే అయినా ఒప్పుకున్నా దాని గతి ఏమవుతుంది ఎంత పెద్ద పేడ వచ్చి పడిందిరా భగవంతుడా అనుకుంటూ రైతు దారి తెలుసుకుంటూ తన ఇల్లు చేరుకున్నాడు అక్కాచిల్లుళ్ళు ముగ్గురికి వారు కోరినవి లభించాయి అయితే మల్లిక కోరిన మల్లెపూలు ఎలాంటి ప్రమాదానికి దారితీశాయో రైతు తన కూతుళ్లకు వివరంగా చెప్పి ఆ రాక్షసబల్లి పాల మీలో ఎవరు పడతారు అని అడిగాడు అమ్మయ్యో ఆ బల్లిని చూస్తేనే నా పై ప్రాణాలు పైనే పోతాయి అన్నది పెద్ద కూతురు ఇదంతా మల్లిక చేసిన పనే కాలంకాన్ని కాలంలో మల్లెపూలు కోరటమేం అన్నది రెండోది అవును నా తప్పే నేనే ఆ బల్లి పడతాను అన్నది మల్లిక దుఃఖాన్ని దిగమింగుకుంటూ సరిగా ఏడో రోజున రైతు మల్లికను వెంట పెట్టుకుని నిర్జన రాజభవనానికి వచ్చాడు ద్వారాలన్నీ వెనుకటిలాగే బార్లా తెరిచి ఉన్నాయి ఎక్కడా మనుషులున్న సూచన లేదు మల్లిక తిన్నగా మల్లెపోద వద్దకు వెళ్లి ఒక మల్లెమొగ్గ కోసింది వెంటనే బల్లి ప్రత్యక్షమైంది దాని ఎర్రని కళ్ళు ముడతలు పడి నూనె మెరుగు కలిగిన దాని చర్మము అసహ్యకరమైన ఎర్రని నూరు చూసేసరికి మల్లికకు శరీరమంతా గరిబొడిచింది ఆమె నిలువునా వణికింది నీ పేరేమిటి అని బల్లి మృదువుగా అడిగింది దాని కంఠంలో కాని చూపులో కాని క్రూరత్వం ఏమీ లేదు మల్లిక అని మల్లిక జవాబిచ్చింది చూడు మల్లిక నీకిక్కడ ఏ ప్రమాదమూ ఉండదు వివేకంగా మసులుకున్న పక్షంలో నీకు బోలిడంత సుఖం కూడా లభించవచ్చు ఈ భవనంలో నీకు ఏ లోటు లేకుండా జరుగుతుంది ఇక్కడ నువ్వు యదేచ్ఛగా ఉండవచ్చు నాతో ఎప్పుడు మాట్లాడాలనిపించినా ఒక మల్లెమొగ్గ తుంచావంటే నేను వస్తాను అంటూ బల్లి పొదచాటుకు వెళ్లి మాయమైంది రైతు మల్లిక మూడు రోజులు ఆ భవనంలో గడిపారు ఆ కాలంలో వారికక్కడ ఎవరూ కనిపించలేదు కాని మూడు పూటలా వంట అవుతూనే ఉన్నది వాళ్లకు ఏ లోటు లేదు ఇక నువ్వు ఇంటికి వెళ్లిపోనాన్నా అమ్మా అక్కలు నీకోసం దిగులు పడిపోతారేమో అన్నది మల్లిక రైతుతో రైతు కూడా తానక్కడ ఇంక ఉండిపోవటం భావ్యం కాదనుకుని ఇంటికి పోయి తన వ్యవసాయపు పనుల్లో నిమగ్నుడయ్యాడు తండ్రిని బయట ద్వారం దాకా సాగనంపి మల్లిక లోపలికి తిరిగి వస్తూ మల్లెపొద దగ్గరికి వెళ్లి ఒక మొగ్గ కోసింది వెంటనే రాక్షస బల్లి పొద వెనక నుంచి వచ్చింది ఆ బల్లిని చూస్తుంటే మల్లికకు జాలివేసింది అదేదో కష్టంలో ఉన్నట్టు ఆమెకు తోచింది ఆ కష్టం తొలగించటానికి తానేమైనా చేయగలిగితే బాగుండునని ఆమె అనుకున్నది ఆమె బల్లితో నాకు మా నాన్నకు మీరిచ్చిన ఆతిథ్యానికి చాలా కృతజ్ఞురాలిని ఆయన్ను పంపించేశాను నేను సాయశక్తులా మీకు విధేయురాలుగా ఉంటాను అని చెప్పింది ఈ మాటలు నిజంగా మనస్ఫూర్తిగానే అంటున్నావా మల్లిక నువ్వు చాలా అందమైన దానివి నా వికారాకారం చూస్తే నీకు అసహ్యం పుట్టకపోవటం ఎంత ఆశ్చర్యం నిది ఎంత మంచి హృదయం అన్నది దాని కంట కన్నీరు చూసి మల్లిక హృదయం ద్రవించింది మిమ్మల్ని చూస్తే నాకేమీ అసహ్యం లేదు నేను మీ పట్ల ఎంతో స్నేహంగా ఉంటాను ఏం జరిగినా సరే నేను ఈ ఇల్లు వదలను మిమ్మల్ని విడిచిపొచ్చను అన్నది మల్లిక చూడు మల్లిక నీమీదే నా ఆశలన్నీ పెట్టుకున్నాను వచ్చే అమావాస్య వెళ్లిన మర్నాడు బయల్దేరి మీ పుట్టింటికి వెళ్ళటానికి నీకు అనుమతిస్తున్నాను వెళ్ళి అక్కడ మూడు రోజులుండి మూడో రోజే బయల్దేరి వచ్చేయి ఈ మూడు రోజులు నీకోసం నిరీక్షిస్తూ ఉంటాను మూడో రోజుకు రాకపోయావో నేను మంటలో పడిన మెడతలాగా అయిపోతాను నీలో నమ్మకం ఉంచి నిన్ను వెళ్ళనిస్తున్నాను నన్ను మోసగించకు అన్నది పల్లి అమావాస్య వెళ్ళింది పాడ్యమి నాడు మల్లిక తన తండ్రి ఇంటికి బయల్దేరి వెళ్ళింది ఆమెను చూడగానే ఆమె తల్లిదండ్రులు అక్కలు పొందిన ఆనందం అంతా ఇంత కాదు మల్లిక ప్రాణాలతో తిరిగి తమ కంట పడుతుందని వాళ్లు కలలో కూడా అనుకోలేదు వాళ్లు మల్లికను బల్లి గురించి రకరకాల ప్రశ్నలు వేశారు ఆ బల్లి క్రూరమైనది కాదని తాను చూస్తే ఎటువంటి వారికైనా గుండె తరుక్కుపోతుందని దాని వెనుక ఉన్న రహస్యమేమిటో తనకు తెలియదని మల్లిక వాళ్లకు చెప్పింది మల్లిక చెప్పిన మాటలతో వాళ్లకు బల్లి భయం పూర్తిగా తీరిపోయింది మూడు రోజులు మూడు నిమిషాల్లాగే గడిచిపోయాయి మూడో రోజు సాయంకాలం మల్లిక బయలుదేరతానంటే అందరూ చేరి ఆమెను నిర్బంధించి మూడో రాత్రి కూడా ఉంచేశారు నాలుగో రోజు ఉదయాన కూడా మల్లిక బయలుదేరలేకపోయింది భోజనం చేయకుండా వాళ్ళ ఆమెను వెళ్లనివ్వలేదు మల్లిక భోజనం చేసి బయలుదేరి రాజభవనానికి చేరుకునేసరికి సాయంకాలం కానే అయింది ఆమె ఆవరణలోకి అడుగు పెడుతూనే మల్లెపొద వాడుముఖం పట్టి ఉండటం గమనించి ఆత్రంగా దాన్ని సమీపించి పొద మీద ఒకే ఒక మల్లెమొగ్గ మిగిలి ఉన్నది మల్లిక దాన్ని కోసింది కాని బల్లి అక్కడికి రాలేదు ఏం ప్రమాదం జరిగిందో తెలుసుకోలేక మల్లిక భయపడి అటూ ఇటూ చూసింది ఒక పక్కనుంచి మూలుగులాటితే వెనపడింది మల్లిక అటుకేసి పరిగెత్తి వెళ్ళి కొసప్రాణంతో ఉన్న బల్లిని చూసి ఆలస్యంగా వచ్చినందుకు క్షమించాలి అన్నది కళ్ళనీలతో నీ మూలంగా చచ్చిపోతున్నాను మల్లిక నా ప్రాణాలన్నీ నేమిదే పెట్టుకున్నాను నిన్ను చూడక బతకలేను అన్నది బల్లి హీనస్వరంతో నేను వచ్చాను కదా చావవద్దు ఇక మీకెలాంటి కష్టమూ రాదు అంటూ మల్లిక అప్రయత్నంగా ఆ బల్లిని తన చేతులతో తీసుకోబోయింది ఆమె చేతులు తగలగానే బల్లి మాయమైపోయి ఒక యువకుడు నిలబడ్డాడు అతనిలో రాజకుమారుడికి వండదగిన లక్షణాలన్నీ ఉన్నాయి ఈ మార్పు చూశాక మల్లి మాట రాలేదు మల్లిక తగిన కారణం ఉండే నేను ఈ భయంకర శాపానికి గురి అయ్యాను నేను అస్తమానము సుఖాలలోనూ యుద్ధాలలోనూ మునిగి తేలాను దయాదాక్షిణ్యాలవి ఎలా ఉంటాయో ఎరుగును దాన చేసిన వాణ్ణి కాను చింకిపాతలు ధరించిన బిచ్చగాళ్లంటే నాకు తగని మంట ఒకరోజు ఒక బిచ్చగాణ్ణి తిట్టాను వెంటనే నాకు పరమ అసహ్యమైన జంతువు ఆకారం వచ్చేసింది నేను శాపగ్రస్తుణ్ణి అయ్యాను దాని ఫలితంగా నా రాజభవనం దారిపోయే వారందరికీ వసతి గృహనమైంది నేను మాత్రం నేలబొరియలో నివాసం ఏర్పాటు చేసుకున్నాను ప్రేమ చిహ్నంగా భవంతి ముందొక మల్లెపొద వేలిసింది ఆ పొద మీది మొగ్గ ఏ ఆడదానికి చేరుతుందో ఆ స్త్రీ నన్ను చూసి అసహ్యపడకుండా స్నేహభావంతో నన్ను తాకిన నాడు నాకు శాప విమోచనం కావలసి ఉంది అలా జరగని పక్షంలో నేను ఈ బల్లి రూపంతోనే చావవలసి వచ్చేది నన్ను స్నేహభావంతో చూడలేకపోయిన స్త్రీ కూడా నాతో పాటే చచ్చిపోయి ఉండేది అని రాజకుమారుడు మల్లికకు తెలిపాడు వారిద్దరూ కలిసి మల్లిపొదను సమీపించేసరికి అది తిరిగి నవనబలాడుతున్నది దాని నిండా మొగ్గలున్నాయి త్వరలోనే రాజభవనం జనంతో నిండిపోయింది రాజకుమారుడికి మల్లికకు వివాహం జరిగింది దానికి వచ్చిన మల్లిక తల్లిదండ్రులు అక్కలు రాజభవనంలోనే ఉండిపోయారు